పెద్దపల్లి జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ దాసరి ఉష ఆధ్వర్యంలో జరిగిన ఈ రన్ ఐటీఐ గ్రౌండ్ నుంచి మొదలై అయ్యప్ప స్వామి దేవాలయం వరకు బీసీ నినాదాలతో సాగింది. ఈ సందర్భంగా దాసరి ఉష మాట్లాడుతూ తెలంగాణ బీసీ జేఏసీ పిలుపుతో ఈ రన్ నిర్వహించినట్టు తెలిపారు. బుద్ధుడి అష్టాంగ మార్గం ప్రతిపాదించే సామాజిక న్యాయాన్ని ఈ రన్ ప్రతిబింబిస్తుందని చెప్పారు. గ్రామాల నుంచి పట్టణాల వరకు బీసీ యువతులను సిద్ధం చేసి బీసీ ఉద్యమాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లే సమయం వచ్చిందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా BC JAC vice chairman Kondi Satish, మహిళా convener Siravena Swapna, convener Salendra Kumaraiah, Vallam Bhumesh, social media incharge Abdul Malik, Sultanabad BJP అధ్యక్షులు కూకట్ల నాగరాజు యాదవ్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మరి నేడు బుద్ధుడి అష్టాంగ మార్గాలలో ఒకటైనటువంటి మార్గం మరి నడుచుకుంటూ మేమందరం కూడా యునైటెడ్గా మరి నేడు రన్ ఫర్ సోషల్ జస్టిస్ అనే కార్యక్రమాన్ని మన పెద్దపల్లి పట్టణంలో నిర్వహించుకోవడం జరిగింది. మరి నేడు ఐటీఐ వాకర్స్, అదేవిధంగా Peddapalli college ground walkers association వారు మాకు మద్దతుగా నిలిచినందుకు సీనన్న గారికి, స్వామన్న గారికి, అదేవిధంగా తిరుపతన్న గారికి, గుట్ట లక్ష్మణ్ అన్న గారికి ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగా ఎంతో మంది యువకులు దీంట్లో మా వైస్ చైర్మన్ అయినటువంటి కొండి సతీష్ అన్న గారు, జిల్లా కన్వీనర్ అయినటువంటి స్వప్నాక్క గారు, అదేవిధంగా బొల్లం భూమేష్ అన్న గారు, కొమరన్న గారు, లింగన్న గారు మాతోటి పాల్గొన్నందుకు వారికి కూడా ప్రత్యేకించిన ధన్యవాదాలు. మరి నేడు కేవలం పెద్దపల్లి పట్టణంలోనే కాదు, మరి ఎక్కడెక్కడైతే కాలేజ్ గ్రౌండ్లు ఉన్నాయో అక్కడక్కడ బీసీలందరూ కూడా రన్ ఫర్ సోషల్ జస్టిస్ అనే కార్యక్రమాన్ని బీసీలకి 42% లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వడానికి ఈ న్యాయ సాధన కోసం మేము ఈ విధంగా నేడు చేపట్టడం జరిగింది కార్యక్రమాన్ని. మరి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఒక్కటే చెప్పాలనుకునేది ఏదంటే, బీసీ చేసి రాష్ట్రంలో ఏర్పడిన వెంటనే ఒక బంద్ పిలుపు ఇచ్చిన వెంటనే ఆ పిలుపు మేరకు పెద్దపల్లి పట్టణం మొత్తం కూడా బంద్ అయిపోయింది.